సిగ్గు సిగ్గు సీఎం, సిగ్గు సిగ్గు సీఎం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదే రాజ్యం. వర్ధిల్లాలి ప్రజాస్వామ్యం, వర్ధిల్లాలి ప్రజాస్వామ్యం. వామపక్ష విద్యార్థి సంఘాల ఐక్యత, వామపక్ష విద్యార్థి సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కొద్దిగా దగ్గర రండి రా.
రాష్ట్ర ప్రభుత్వం ఉండి వైఖరి, రాష్ట్ర ప్రభుత్వం ఉండి వైఖరి, రాష్ట్ర ప్రభుత్వం ఉండి వైఖరి.
నశించాలి, నశించాలి, నశించాలి,
ఆపాలి నాలుగు వందల ఎకరాల భూమి వేలం వెంటనే, ఆపాలి నాలుగు వందల ఎకరాల భూమిని వెంటనే, వేలం పాటకు వేసిన నాలుగు వందల భూముల ఎకరాల భూములు వెంటనే.
ఆపాలి, ఆపాలి, ఆపాలి,
రాష్ట్ర ప్రభుత్వం ఉండి వైఖరి, రాష్ట్ర ప్రభుత్వం ఉండి వైఖరి, రాష్ట్ర ప్రభుత్వం ఉండి వైఖరి, రాష్ట్ర ప్రభుత్వం ఉండి వైఖరి.
నశించాలి, నశించాలి, నశించాలి. డౌన్ డౌన్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డౌన్ డౌన్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఫోటో కొట్టు అన్న, ఫోటో కొట్టు.
Down down.
Down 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 down. రోజు వామపక్షాల విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం పట్టణ కేంద్రంలోని ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం, అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యొక్క దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరుగుతూ ఉంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, గత రెండు రోజుల క్రితం హైదరాబాద్లో ఉన్నటువంటి సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి నాలుగు వందల ఎకరాల భూమిని ప్రైవేటు వ్యక్తులకు, కార్పొరేట్ శక్తులకు దారాదత్తం చేయడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ ముఖ్యమంత్రి పూనుకున్న సందర్భం కనబడతా ఉంది. అందులో భాగంగానే అసెంబ్లీ సాక్షిగా ఉన్నటువంటి సెంట్రల్ యూనివర్సిటీ భూములను వేలం వేయడానికి అసెంబ్లీ సాక్షిగా చెప్పినటువంటి ఈ ఈ రాష్ట్ర ప్రభుత్వం అలాగే దీన్ని నిరసిస్తూ అక్కడ ఉన్నటువంటి భూములు, అక్కడ ఉన్నటువంటి పర్యావరణం, దాంతో పాటుగా అక్కడ ఉన్నటువంటి జీవనం, దాంతో పాటు అక్కడ ఉన్నటువంటి జంతువులు, తర్వాత బయోడైవర్సిటీని దెబ్బతినే విధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పూనుకుంటా ఉంది. అందులో భాగంగానే ఈరోజు మీ ఈ నిరసన కార్యక్రమం తెలియజేస్తా ఉన్నాము. ముఖ్యంగా ఏమిటనంటే, సెలవులు వచ్చిన సందర్భంలో ఆదివారం అని చూడకోకుండా ఒకేసారి పోలీసు బలగాలతోటి మాకు యంత్రాంగం ఉందని చెప్పేసి అని, ప్రభుత్వంలో అధికారులు ఉన్నామని చెప్పేసి అని అక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులను అక్కడ సమ్మె చేస్తున్న, ప్రజాస్వామ్యబద్ధంగా సమ్మె చేస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. దాంట్లో భాగంగానే పోలీసుల బలగాలతోటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీసుకెళ్లేసి విపరీతమైనటువంటి అమ్మాయిలను చూడకోకుండా, ఒక సెంట్రల్ యూనివర్సిటీ చదువుకున్నటువంటి వెల్ టాలెంటెడ్ విద్యార్థులను చూడకోకుండా ఈరోజు లాఠీచార్జ్ చేయడంతో పాటు వాళ్ళని జుట్టుపట్టు ఈడ్చుకొని కార్లు ఎక్కించే పరిస్థితి కనబడతా ఉంది. కాబట్టి తక్షణమే ఉన్నటువంటి అమ్మాయిల పైన లాఠీ చార్జిని, దాంతో పాటు అరెస్ట్ చేసినటువంటి విద్యార్థులు విద్యార్థులను తక్షణం విడుదల చేయాలని, అలాగే ఎవరైతే లాఠీ చార్జ్ చేశారో ప్రజాస్వామికంగా కాకోకుండా అప్రజాస్వామికంగా ప్రభుత్వం నిర్వహిస్తూ ఉంది. కాబట్టి తక్షణమే వీళ్ళు పెట్టినటువంటి కేసులు ఎత్తివేయాలని ఈరోజు వామపక్ష విద్యార్థి సంఘాలుగా కోరుకుంటా ఉన్నాము. తక్షణమే ఎవరి మీదైతే లాఠీచార్జ్ చేశారో, విచక్షణ కొట్టినటువంటి పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. విచారణ జరిపి వాళ్ళ మీద తక్షణమే చర్యలు తీసుకొని సస్పెండ్ చేయాలని కూడా వామపక్ష విద్యార్థి సంఘాలుగా కోరుకుంటానున్నాము. ఎలాగైతే నాలుగు వందల ఎకరాల భూమిని ప్రభుత్వం టెండర్ వేసి అధికారులకు అలాగే కార్పొరేట్ శక్తులకు చేసే ప్రయత్నం చేస్తూ ఉందో దీన్ని తక్షణమే మానుకోవాలని చెప్పేసి అని వామపక్ష విద్యార్థి సంఘాలుగా కోరుకుంటున్నాను. లేని పక్షంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గతంలో నువ్వు గతంలో అధికారంలో లేకముందు ఓడెక్కిన తర్వాత ఓడమల్లయ్య, ఓడ దిగిన తర్వాత బోడమల్లయ్య అన్నట్టుగా గతంలో టీడీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇదే భూములను వేలం వేసే సందర్భంలో నువ్వేమన్నావు? ఈ ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం దీనికి అడ్డుపడి భూములు అమ్మడానికి వీల్లే చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇదే భూములని నువ్వు కొన్ని కోట్ల రూపాయలకి ప్రైవేటు వాళ్ళకి శక్తులకు కూడా పెడతా ఉన్నావు. కాబట్టి అధికారం రాకముందు ఒక మాట, అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక మాట, ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. విద్యార్థి సంఘాలు తలుసుకుంటే గత ప్రభుత్వం ఏం చేసిందో మీకు రుజువు కనబడతా ఉంది. కాబట్టి విద్యార్థి లోకము, విద్యార్థి సంఘాలు ఏకమయ్యేసి నీ ప్రభుత్వాన్ని దించడానికి కూడా మేము వెనకాడం. కాబట్టి ఖబర్దార్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, తక్షణమే నువ్వు పెట్టినటువంటి ఏ ఆంక్షలు అయితే ఉన్నాయో వెనక్కి రప్పించాలి. అక్కడ బుల్డోజర్లు, జేసీబీలను కూడా వెనక్కి రప్పించాలి. విద్యార్థులు పెట్టినటువంటి కేసులను ఎత్తివేయాలి. ఖచ్చితంగా ఎత్తివేసేంత వరకు వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు ఉధృతం చేస్తామని, దాంతో పాటుగా తక్షణమే టెండర్లను రద్దు చేయాలని చెప్పేసి అని ఈరోజు వామపక్ష విద్యా సంఘాలుగా మేము కోరుతా ఉన్నాం.
నా పేరు శివప్రశాంత్, పిడిఎస్యు భద్రాచలం డివిజన్ కార్యదర్శిని. నిన్న జరిగినటువంటి హెచ్సియులో సెంట్రల్ యూనివర్సిటీలో జరిగినటువంటి ఘటన మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం కూడా నిరసన కార్యక్రమాలు చేయాలని చెప్పేసి రాష్ట్ర కమిటీలో పిలుపులో భాగంగా భద్రాచలం పట్టణంలో మారుతి కళాశాల దగ్గర ఈరోజు ప్రభుత్వ రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం నిర్వహించ నిర్వహిస్తా ఉన్నాం. ముఖ్యంగా నిన్న జరిగినటువంటి హెచ్సియులో జరిగినటువంటి ఘటన ఏదైతుందో, కాంగ్రెస్ గవర్నమెంట్ ఒక పక్క మేము ప్రజలకు సంబంధించినటువంటి పక్షాన్ని ఉంటున్నాం, విద్యార్థులకు సంబంధించినటువంటి పక్షాన్ని ఉంటున్నాం అని చెప్పి చెప్పేటువంటి గవర్నమెంట్ ఏదైతుందో ఇవాళ మొత్తం కూడా అన్ని విస్మరించి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఆ విద్యా వ్యతిరేక సంబంధించిన విధానాలలో తిప్పికొట్టడం కోసం విద్యార్థులకు సంబంధించిన దాంట్లో కానీ విద్యార్థి సంఘాలలో కూడా ముందుంటున్నాయి. నిన్న జరిగిన ఘటన ఏదైతుందో గర్ల్స్ అని చూడకోకుండా అమ్మాయిలపై సంబంధించినటువంటి వాటి మీద జుట్లు బట్టి లాగటం, అట్లాగే బస్సులలో వేయటం, ఇట్లాంటి ఘటన చాలా జరిగినటువంటి పరిస్థితి సెంట్రల్ యూనివర్సిటీలో జరిగింది. ఈ ఘటన మీద ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో స్పందించాల్సినంత అవసరం ఉంది. రెండోది, స్పందించే ఒక భాగం అయితే దాంతోపాటు ఒక భాగం అయితే ఈరోజు జరిగినటువంటి ఘటన ఏదైతుందో గతంలో కూడా బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చే ముందు వేలంపాట నాలుగు నాలుగు వందల ఎకరాలకు సంబంధించిన భూమిని వేలంపాట వేయాలని చెప్పేసి ఉస్మానియా యూనివర్సిటీ కానీ సెంట్రల్ యూనివర్సిటీ కానీ ఖచ్చితంగా వేయాలని చెప్పేసి ఆ రోజు నిర్ణయం చేస్తే ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకుడుగా మీ రేవంత్ రెడ్డి గారు మీరు కానీ ఖచ్చితంగా స్పందించి వెంటనే ఖచ్చితంగా వేలాన్ని ఆపాలని చెప్పేసి అడ్డుకోవడం జరిగింది. ఈరోజు గద్దెనెక్కిన తర్వాత నువ్వు కూడా చేస్తుంది కూడా అదే పద్ధతి. కాబట్టి ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఈరోజు విద్యార్థి సంఘాలు కానీ విద్యార్థులు తలుచుకుంటే తెలంగాణ సాధించడం కోసం విద్యార్థులు పన్నెండు వందల మంది విద్యార్థులు బలిదానం చేసుకొని తెలంగాణ సాధించుకున్నాం. అట్లాగే బీఆర్ఎస్ గవర్నమెంట్ ప్రజా వ్యతిరేక విధానాన్ని తిప్పుకోవడం కోసం విద్యార్థులు మొత్తం ఐక్యం చేసి ఇలా బీఆర్ఎస్ గవర్నమెంట్ను గద్దె దించాం, కాంగ్రెస్ని గద్దెనెక్కించాం. కాబట్టి చరిత్ర మర్చిపోవద్దు. కాబట్టి వెంటనే అమ్మాయిలపై జరుగుతున్నటువంటి దాడుల్ని ఏదైతుందో పూర్తి స్థాయిలో ఖండించాలి. వేలం వేస్తున్నటువంటి నాలుగు వందల ఎకరాల భూముల్ని వెంటనే సరుకులన్నీ వెనక్కి తీసుకోవాలని చెప్పేసి పీడిఎస్, ఎస్ఎఫ్ఐ సంబంధించినటువంటి విద్యా సంఘాలు డిమాండ్ చేస్తూ ఉన్నాయి. ఈరోజు ప్రభుత్వ దిష్టిబొమ్మ దగ్ధం చేస్తా ఉన్నాం. రాబోయే రోజులలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని విద్యా సంస్థలకి బంధువుగా పిలుపునిస్తాం, రాష్ట్ర రోకోలు చేస్తాం, ధర్నాలు చేస్తామని చెప్పేసి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.